అలాగే ఏ మూలకెళ్ళినా పశ్చిమ గోదావరి జిల్లా నుంచి నేను నేర్చుకుంది, ముఖ్యంగా మొన్న భీమవరంలో కూర్చున్నప్పుడు ముస్లిం కమ్యూనిటీతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు మాట్లాడింది, ఆ అబ్బాయి ముస్లిం సోదరుడు చెప్తా ఉన్నాడు, అన్న మనం జిహాద్ చేస్తే కన్యలతో ఉంటే అది స్వర్గం అని చెప్తా ఉంటారు, అది చాలా తప్పు అన్నది. జన్నత్ స్వర్గం ఎక్కడ ఉంటుందంటే తల్లి పాదాల దగ్గర ఉంటుందన్న, అది ఖురాన్ చెప్పేది అని. అంటే ముస్లిం మతం అంత ఉన్నతమైన మతం, ఎవరో కొద్ది మంది చేస్తారు. ఏ మతంలో ఉండరు దుర్మార్గులు, ఏ కులంలో ఉండరు దుర్మార్గులు. అలాంటిది వాళ్ళకి అన్నా మేము భారతీయులం కాదు, ఎందుకన్నా మేము వేరే వాళ్ళు చూస్తారని మాట్లాడుతూ ఉంటే ప్రతిసారి ముస్లిం భారతీయులను చెప్పుకోవాలా? అప్పుడెప్పుడు జరిగిపోయింది అది మన చరిత్ర. పాకిస్తాన్ అఖండ భారతంగా ఉండాల్సింది, విడిపోయాం. అంటే ముస్లింలు మన వాళ్ళు కాకుండా పోతారా? అందుకు నేను ముస్లిం భద్రత కోసం Janasena పార్టీ అండగా ఉంటుంది. అలాగే సచార్ కమిటీ ముస్లింల ఆర్థిక సామాజిక రాజకీయ స్థితిగతులపై సచార్ కమిటీ రిపోర్ట్ని ఖచ్చితంగా అమలు చేస్తామని తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యమంత్రి గారి పాలసీలు ఎలా ఉంటాయంటే, మత్స్యకారులకి ఎస్టీ ఇవ్వలేమని తెలిసి కూడా ఎస్టీ జాబితాలో పెడతారు, బోయ కులస్తుల్ని ఎస్టీల్లో పెట్టలేమని తెలిసి కూడా ఎస్టీల్లో పెడతారు. అసలు ఎంత ఇచ్చాపురం నుంచి ఒక్కొక్క కథ వింటే రాజకీయ వ్యవస్థ ఎలా చిన్న భిన్నం చేసిందంటే ఈ కుల వ్యవస్థని కొద్ది మంది లబ్ధి కోసం, వాళ్ళ ప్రాపకం కోసం కులాల మధ్య చిచ్చులు పెట్టేశారు. ముఖ్యమంత్రి గారు తెలియదని అనుభవం, ఒక రిజర్వేషన్ పెడితే ఇవ్వగలదని మీకు ఆయన అనుభవం తెలుసు ఆయనకి. విడగొట్టి పాలించు, విభజించి పాలించు, బ్రిటిష్ ఎప్పుడు చెప్పాడు, ఆడిపోయాడు, కానీ మనల్ని ఇంకా వీళ్ళు చంపుతా ఉన్నారు వీళ్ళు పెట్టి. అందుకని నేను అనుకుంటుంది, రజకులు కానీ రజకులు కానీ నాయి బ్రాహ్మణులు కానీ అలాగే అనేక బీసీ కులాలు ఉన్నాయి, వాళ్ళందరికీ చట్టసభల్లో రిజర్వేషన్ ఉన్న అన్న మా సమస్య మాకు ఎవరు తెలియట్లా. మొన్న ఎవరో ఒక ఎమ్మెల్యే పేరు చెప్పను కానీ అరే ఏదో మాట్లాడుతుంటే ఆయన కులం పేరు దూషించి నీకేం తెలుసులే పోపో అన్నాడు. అన్న నా నా కులం సమస్య అతనికి అర్థం కాదన్న, నా కులపోడు కాదంటే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చట్టసభలో బీసీలకి రిజర్వేషన్లు ఖచ్చితంగా కావాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నాను. అది మేనిఫెస్టోలో పెట్టాను. అలాగే ప్రతిసారి ప్రభుత్వాలు, మన జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, దళితులు ఎస్సీలను మాట్లాడి, ఈరోజు దళితులు అంటే తప్పు అంటున్నారు, ఎస్సీ అంటే కానీ ఒక ఎస్సీలు అన్నారు. ఎస్సీ కులాల్లో అనేక ఉపకులాలు ఉన్నాయి. రెల్లి, మాల కులస్తులు, మాదిగవారు, మాలవారు, రెల్లివారు, ఇలా అనేక ఉపకులాలు ఉన్నాయి. అలాగే వర్గీకరణ అనేది జరకాలు జరపాలి, ఎస్సీ వర్గీకరణ జరపాలని చాలా మంది కోరిక. అలాగే దీన్ని ఎస్సీ కులాలను విడదీయడానికి కాకుండా నిజంగా సామరస్యపూర్వకంగా చర్చలు జరిపి వర్గీకరణను ఎలా జరపాలని చెప్పి అనేక మంది ఎస్సీ పెద్దలతో కూర్చొని దీన్ని ముందుకు తీసుకెళ్తామని ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే రిజర్వేషన్లు ప్రతి ఒక్కరికి అయిపోయిన పరిస్థితుల్లో ప్రతి కులం రిజర్వేషన్ అడుగుతా ఉంది. మొన్న ఈ మధ్యన జేసీ దివాకర్ రెడ్డి గారు అడుగుతున్నారు, మా రెడ్లు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి. అంటే ఒకలా చూస్తే అన్ని కులాల్లో పేదలుంటారు, రిజర్వేషన్లు ఎంతమంది కల్పించగలమో తెలియదు కానీ రాజ్యాంగం ఎంత తెలుస్తుందో తెలియదు. కానీ నేను కోరుకుంటుంది అగ్రకులాల్లో ఉన్న పేరుకి అగ్రకులాలు, ఎవరి ముఖాలు వేరుగా ఉంటాయి, అందరి ముఖాలు ఒకరంటే నా దగ్గర కులం ఎవరి దగ్గర ఎలా చెప్తాం మనం? రక్తం వస్తే వేరుగా ఉంటుందా మనందరిలో? కానీ దారుణం మన కుల వ్యవస్థ, మన భారతదేశ సంస్కృతి అలాంటిది, పారిపోలేం, అడ్జస్ట్ అవ్వాలి. కాబట్టి అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకి, విద్యార్థులకి ఆర్థికంగా నిలబడటానికి, ముఖ్యంగా విద్యార్థులకి, అగ్రవర్ణాల్లోని యువతి యువకులకి మీకు కార్పొరేషన్ పెడతాను. అలాగే మీ చదువుకోవడానికి ఉచిత విద్య మీకోసం హాస్టల్స్ పెడతాం. అలాగే మీరు చదువుకోవడానికి మీకు ఆర్థికంగా అన్ని రకాలుగా మీకు వెనుదన్నుగా ఉండటానికి ఖచ్చితమైన కార్పొరేషన్ పెడతాను. మొన్న భీమవరంకి వెళ్ళినప్పుడు కూడా క్షత్రియ సమాజం నన్ను అడిగారు, క్షత్రియులకి మాకు ప్రత్యేకమైన ఈ కార్పొరేషన్ కావాలంటే నేను వారికి కూడా తెలియజేసింది ఏంటంటే, అన్ని అగ్రవర్ణాలకు కలిపి ఒక కార్పొరేషన్ పెట్టాలా, లేదంటే కొన్ని ఫండ్స్ మార్క్ చేయాలనేది ముందు ముందు నాకు క్లారిటీ వస్తుంది. కానీ నేను అగ్రవర్ణంలో ఉన్న పేదలకి అందరికీ అండగా ఉంటానని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఒక ఉద్యోగం చేస్తే ఒక్కరోజు శాసనసభకి వెళ్ళి శాసనసభ రద్దు అయిపోయిన జీవితకాలం వాళ్ళకి పెన్షన్ వస్తుంది.
పైగా మంచి ఫుడ్ వస్తుంది వాళ్ళకి, క్యాంటీన్లు ఫ్రీ వాళ్ళకి. కానీ మన ఉద్యోగస్తులు ఒళ్ళు వంచన పనిచేసినా కానీ వాళ్ళకి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అని చెప్పి సిపిఎస్ విధానాన్ని అమలు చేస్తే వాళ్ళకి సరిగ్గా వచ్చే విధి విధానాలు లేవు సరిగ్గా. అందుకని నేను ముఖ్యమంత్రి అయితే సిపిఎస్ విధానాన్ని అసెంబ్లీ ద్వారా ముందు రద్దు చేసి సెంట్రల్ గవర్నమెంట్ పంపిస్తాను, ఖచ్చితంగా మీకు అండగా నిలబడతాం. ఎందుకంటే నా తండ్రి ప్రభుత్వ ఉద్యోగి. మా అమ్మ ఈ మధ్య నా పుట్టినరోజుకి నీకేం చేయాలో తెలియట్లేదురా, ఒక లక్ష రూపాయలు డబ్బులు నీకు సరిగ్గా లేవు కదా పార్టీ నడపడానికి, మీ నాన్న పెన్షన్ సంపాదించి వస్తుంది కదా, ఒక లక్ష రూపాయలు నీకు నీ పుట్టినరోజుకి నేను పార్టీకి ఫండ్గా ఇస్తానంటే ఇవ్వమా అని చెప్పి ఇంకా తీసుకోవాలి తీసుకోవాలి. అంటే ప్రభుత్వ ఉద్యోగి పెన్షన్ అంత విలువైంది. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీము అది ఉంటే నిజంగా భర్త పోయిన తర్వాత కూడా నా తల్లి చేయగలిగిందంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి కొడుకుగా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ విలువ నాకు తెలుసు, మీకు అండగా నిలబడతాను ఖచ్చితంగా. మొన్న నేను నిడదవోలుకి వెళ్ళినప్పుడు ఒక పెద్ద ఆవిడ ఇంత ఇంత జన మధ్యలో నలిగిపోతా వచ్చి కూర్చుంటే నన్ను హక్కును పెట్టుకుంది. నాకు ఇలా తగిలితే నాకు ఎంత ప్రేమ వచ్చిందంటే ఆవిడ మీద, ఎంత ఏడుపు వచ్చిందంటే ఆవిడ ఆలంబన కోరుకుంటుంది, ప్రేమ కోరుకుంటుంది. నేను నాకు అనిపించింది ఎప్పటి నుంచో ఆలోచన, ఎందుకు ప్రభుత్వం వృద్ధాశ్ర వృద్ధాశ్రమాలు పెట్టకూడదు, ఓల్డేజ్ హోమ్స్ ఎందుకు పెట్టకూడదు, ఆరోగ్యకరంగా ఎందుకు నడపకూడదు అంటే నేను అనుకున్నాను, నేను ముఖ్యమంత్రి అయితే ఓల్డేజ్ హోమ్స్ ప్రభుత్వం ద్వారా నేను ఖచ్చితంగా నడిపిస్తాను. ఎందుకంటే వయసులో ఉన్నప్పుడు పిల్లలు భర్తను చాకిరీ చేసి శ్రమదోపిడీ చేసి జన్మనిచ్చే బిడ్డలకి, వయసు వచ్చిన బిడ్డలు మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళిపోతే దిక్కుముక్కు లేకుండా ఆ వృద్ధ దంపతులు కానీ వృద్ధులు అలా ఉంటే చాలా బాధ కలుగుతుంది.